నేటి రాశి ఫలాలు. కుంభరాశి. కుంభరాశి వారి ఆర్థిక పరిస్థితి గతం కంటే మరింత మెరుగవుతుంది. సన్నిహితులతో వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి పరిష్కారం అవుతాయి. ఇక దాయాదులతో నెలకొన్న వివాదాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అనేవి అందుతాయి. గృహ నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి ఈరోజు మీకు ఫలిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు మీలో ఉత్సాహాన్ని నింపుతాయి. ఇక బంధుమిత్రులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారాలలో ఊహించిన దానికంటే అధిక లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి ప్రశంసలను అందుకుంటారు. ఇక ఈరోజు కుంభరాశి వారు తమ ఆలోచన విధానాలతో అందరినీ మెప్పించగలుగుతారు. వీరు తీసుకునే మంచి నిర్ణయాలు వీరికి లాభాలను చేకూరుస్తుంది. అలాగే పెద్దలను గౌరవించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అందరితో సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు మీ మాట వినే విధంగా మార్చుకోవడంలో మీరు సఫలమవుతారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ అన్వేషణలో ఉన్నారో వారికి ఉన్నత స్థాయి ఉద్యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి నూతన గృహయోగం అనేది కనబడుతుంది. ఇక ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకున్న చోటికి బదిలీలు అనేవి కలుగుతాయి. అలాగే ప్రైవేట్ సెక్టార్లలో ఎవరైతే పనిచేస్తున్నారో వారి యొక్క ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి మంచి లాభాలనేవి అందుతాయి. ఇక ఎవరైతే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్నారో పెట్టుబడులలో లాభాలను గడిస్తారు. రాజకీయ రంగంలో అభివృద్ధి కనబడుతుంది. సినీ రంగంలో లాభాలను ఆర్జిస్తారు. కళాకారులకు, క్రీడాకారులకు అవార్డులు, రివార్డు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక విదేశీయాన సూచనలు కూడా ఉన్నవి. కుంభరాశి వారు నూతన వాహన యోగం అనేది కనబడుతుంది. గృహయోగం అనేది కనబడుతుంది. అలాగే సమాజంలో పేరు ప్రఖ్యాతులు అనేవి పొందుతారు. ఇక కుంభరాశి వారికి ఈ రోజు తగినంత ఆదాయం ఉండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. బంధువులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో లబ్ధిని పొందుతారు. ఇంటా బయట మీకంటూ గౌరవం పెరుగుతుంది. ఈరోజు ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో ఆ ఆలోచనలు అనేవి ఈరోజు మీరు కార్యరూపాన్ని ఇస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో లాభాలు అనేవి అధికంగా లభించే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నత స్థాయి హోదాలను పొందే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామికవేత్తలు, రాజకీయ వర్గాల వారికి మరింత అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక ఈరోజు కుంభరాశిలోని విద్యార్థులకు మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. దీనితో వీరు తృప్తిగా, ఉత్సాహంగా గడుపుతారు. ఇక ఈరోజు కుంభరాశిలోని మహిళలకి ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. కుంభరాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కుంభరాశి వారు ఆంజనేయ స్వామి టెంపుల్లో అర్చనలు చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.